AnnamayyaKeerthana. Narayana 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 నీ నామమే గతియిక. నారాయణ నారాయణ నీ నామమే గతియిక. కోరికలు మాకు కొనసాగుటకు నారాయణ నారాయణ నీ నామమే గతియిక. కోరికలు మాకు కొనసాగుటకు నారాయణ నారాయణ నీ నామమే గతియిక. పై పై ముందట భవజలది, దాపు వెనుక చింతా జలది, చాపలము నడుమ సంసార జలది, తేపయేది ఇవి తెగ నీదుటకు. నారాయణ నారాయణ నీ నామమే గతియిక. కోరికలు మాకు కొనసాగుటకు నారాయణ నారాయణ నీ నామమే గతియిక. కోరికలు మాకు కొనసాగుటకు. పండెను ఎడుమ పాపపురాశి, అండను కుడిని పుణ్యపురాశి. పండెను ఎడుమ పాపపురాశి, అండను కుడిన పుణ్యపురాశి. కొండను నడుమ త్రిగుణరాశి, కొండను నడుమ త్రిగుణరాశి. ఇవి నిండ కుడుచుటకు నిలుకడ ఏది? ఇవి నిండ కుడుచుటకు నిలుకడ ఏది? నారాయణ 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 నీ నామమే గతియిక. కోరికలు మాకు కొనసాగుటకు నారాయణ నారాయణ నీ నామమే గతియిక. కోరికలు మాకు కొనసాగుటకు. కింది లోకములు కీడు నరకములు, కింది లోకములు కీడు నరకములు, అందటి స్వర్గాలవె మీద. కింది లోకములు కీడు నరకములు, అందటి స్వర్గాలవె మీద.
నారాయణ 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 నీ నామమే గతి ఇక కోరికలు మాకు కొనసాగుటకు. చెంది అంతరాత్మ శ్రీ వెంకటేశ, చెంది అంతరాత్మ శ్రీ వెంకటేశ, వెంకటేశ వెంకటేశ నీ అందే పరమపదమవలమరేది, నీ అందే పరమపదమవలమరేది. నారాయణ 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 నీ నామమే గతి ఇక కోరికలు మాకు కొనసాగుటకు. నారాయణ నారాయణ నీ నామమే గతి ఇక కోరికలు మాకు కొనసాగుటకు. నారాయణ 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 నారాయణ.